నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది పది నిమిషాలకు వీడియో చేస్తున్నా. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసింది బండి. పెట్రోల్ ఇంజన్ సియాజు లీటర్కు ఎయిటీన్ ట్వంటీ మైలేజ్ ఇస్తుంది. నేను కూడా అంత మైలేజ్ వస్తే అనుకోలే. ఫుల్ ట్యాంక్ చేస్తే సిక్స్ హండ్రెడ్ ఎయిటీ కిలోమీటర్స్ వచ్చింది. ఇంకా ఒక పాయింట్ ఉండగా మళ్ళీ ఫుల్ ట్యాంక్ వేస్తే ఫస్ట్ పోయించిన దానికంటే మూడు వందల పెట్రోల్ తక్కువ పట్టింది. ఈ బండి జగిత్యాల జిల్లా మల్యాల మండలం లంబాడిపల్లి నుంచి డబ్బులు పంపించారు సార్ వాళ్ళు, వాళ్ళకి ఇప్పించిన. నిన్న నైట్ బయలుదేరిన, ఇప్పటి వరకు నాన్ స్టాప్ వస్తున్నా. బండి ఎక్కడ ఆపలేదు, అంటే ఆపినా కానీ పడుకోలేదు. ఒక తినడానికి ఆపిందే, మళ్ళీ పొద్దున ఫ్రెష్ అప్ అయినప్పుడు ఆపిన, అంతకు మించి ఎక్కడ ఆగలే. బండి నాన్ స్టాప్ వస్తుంది. ఈరోజు సాయంత్రం జగిత్యాలలో ఉంటుంది. అయితే కళ్యాణవరపు చంద్రశేఖర్ సారు నాకు కొన్ని డబ్బులు ఇచ్చిండు అంజనలకు ఇట్లా వచ్చేటప్పుడు ఫుడ్ అయ్యమని. అట్లనే గాజుల లింగారెడ్డి అన్న కొన్ని డబ్బులు ఇచ్చిండు. అట్లనే మన సబ్స్క్రైబర్సు ప్లస్ నా ఫాలోవర్సు, నా ఫేస్బుక్, నా ఇన్స్టాగ్రాము, నా యూట్యూబ్ అందరి కోసం కలిపి మొత్తం ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా. కొన్ని అరటి పండ్లు తీసుకున్నా, ఒక నాలుగు డజన్లు అరటి పండ్లు కొండంగలకేస్తా. పుట్నాలు ఇరవై కిలోలు కోతలకు అంజనలకు వేస్తా. ఇప్పుడు చాలా రోజుల తర్వాత నేను బై రోడ్ బండి తీసుకొని వస్తున్నా సార్. అంటే బై రోడ్ వచ్చి మళ్ళీ నేను పోయేసరికి కొద్దిగా ఇబ్బంది అవుతుందని నేను అక్కడనే ఉండి డ్రైవర్లకు ఇచ్చి బండ్లు పంపిస్తున్నా. ఈ ట్రిప్లో మొత్తం పన్నెండు కార్లు పంపించిన. ఈ సీజన్ ఈసారి పెద్దగా ఏం వర్కౌట్ కాలేదు. బిజినెస్ కొంచెం వీక్ ఉంది, అంటే మార్కెట్ లేదు. పోయినందుకు మనం మనం సొంతంగా కొన్న బండ్లు ఎక్కువ ఉన్నాయి కస్టమర్ల కంటే, ఇప్పించిన వాటికంటే. సొంతంగా నేను దగ్గర దగ్గర ఒక I twenty కొన్నా, ఒక I ten కొన్నా, రెండు ఎర్టిగలు కొన్నా, ఒక బ్రీజా కొన్నా, అండ్ ఒక రిడ్జ్ కొన్నా. ఇవన్నీ నేను సొంతంగా కొన్నాయి. ఈ బండి కూడా మనం వీడియో వర్షంలో చేసినాం. దీనికి కూడా చాలా కాల్స్ వచ్చినాయి, కానీ ఇద్దరు ముగ్గురు టోకెన్ పంపుతానే లోపే ఈసారు ఫస్ట్ ఒక నలభై వేలు పంపి, తర్వాత మళ్ళీ ఒక నలభై వేలు పంపి మిగతా పైసలు మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. రెండు లక్షల నలభై వేలు వాళ్ళకు ముట్టినాయి.
నేను వాస్తవానికి ఇంకొక టూ డేస్ ఉండేది ఉండే, కానీ మార్కెట్ లేదు, మళ్ళీ రోజు వర్షం పడుతుంది ఢిల్లీలో, అంత నాకే మంచిగా అనిపించలేదు. సరే ఇప్పుడు ఎట్లా కొంచెం అన్సీజనే ఉంటుంది, నెక్స్ట్ మంత్ సీజన్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు పోదామనే ఉద్దేశంలో ఇక వచ్చేస్తున్నా. ఒక నాలుగైదు రోజులు ఇంటికాడ ఉండి నేను మళ్ళీ ఢిల్లీ వెళ్తా సార్. మనకు కళ్యాణ వరపు చంద్రశేఖర్ సార్ ఇచ్చిన డబ్బులు, ప్లస్ గాజుల లింగారెడ్డి అన్న ఇచ్చిన డబ్బులు, అండ్ మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అందరి తరఫున ఈరోజు అంజనలకు, అంజనలు ఎక్కడ కనబడితే అక్కడ దావతు. ఫోన్ దబ్బన వీడియో తీసుడు వీలు కాకపోతే ఫోన్ ఇక్కడ పెట్టేస్తా సార్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నట్టుంది, ఇక్కడ ఫోన్ పెట్టేసి చూస్తా, అవకాశం బాగానే ఉంది. రోడ్డు కింద బండి ఆపుదాం ఫస్ట్. రండి సార్ రండి, మీకోసం వెయిటింగ్. పర్ఫెక్ట్ ఫిక్స్ అయింది, thanks. బండి ఆపిన. ఇది అంజనలకు మీ అందరి తరఫున నేను చేసే చిన్న సేవ సార్. దయచేసి బూతులు కామెంట్లు పెట్టకుర్రి. రోడ్డు మీద వేయలేదు, పక్కకే వేసిన, కాకపోతే అవి కొంచెం రోడ్ల మీదకి వస్తూ ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బండి కూడా లైన్ కన్ మొత్తం లోపల సైడ్ ఆపిన బండి కూడా కంప్లీట్ లైన్ ఇటు పక్క కాపి. ఇక బండి చూసుకోరు సార్, నేను ఎక్కడ వీడియో తీసే అవకాశం లేకుండే ఒక్కనే ఉన్నా, అందుకే డైరెక్ట్ బండి పట్టుకొని వచ్చిన. Two thousand eleven manufacturing, eleven registration, first owner, కేవలం థర్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది. కస్టమర్ మనల్ని నమ్మి డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే బండి నేనే తీసుకొని వస్తున్నా. రాంగా అందవేలో అంజనలకు మీ అందరి తరఫున చిన్న పార్టీ ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా. అందులోకి వెళ్ళి పదహారు పదిహేడు కిలోలు ఇక్కడ పోసిన, ఇంకొక రెండు మూడు కిలోలు దాచిన. ముంగట ఎక్కడన్నా ఇంకో బ్యాచ్ ఉంటే వాటికి కూడా వస్తా. ఒకటే దెబ్బకు అన్నిటి కడుపు నిండాలి. ఖచ్చితంగా ఈ రూట్లో వస్తే నా వంతు సాయంగా ఈ పని చేస్తా సార్. ఏదో భగవంతుడు మనకు ఒక పది రూపాయలు అవకాశం ఇచ్చిండు సంపాదించుకునేటి, దానిలోకి వెళ్ళి ఓ చారన్నో అంటన్నో. చాలామంది నేను చేసే దీనికి స్పందించి నాకు డబ్బులు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. మీ అందరి తరఫున అంజన్నలకు మనం చేసే చిన్న కార్యక్రమం ఇది. మీ అందరికీ కొండగట్టు అంజన్న ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా సార్. మళ్ళీ ఇంకా ముంగట ఎక్కడన్నా ఉంటే ఇంకో బ్యాచ్కి కూడా ఇంకెక్కడన్నా ఉంటే మళ్ళీ అక్కడ ఆపేస్తా సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఇలా ఇలా రెండు మూడు గ్యాంగులు ఉన్నట్టున్నాయి, అవి అవే కొట్టుకుంటున్నాయి. ఇట్లా ఆవులు రోడ్డు మీద వండుకొని ఉంటాయి, అసలు భయమే లేదు వాటికి. వాటి వల్ల అమాయకులు చనిపోతారు. ఈ రోడ్ల మీద ఎక్కువ ఇదే నైట్ జర్నీలు ఇదే ప్రాబ్లం. ఓకే సార్, ముంగట ఎక్కడ ఉంటే మళ్ళా వీడియో తీయ డైరెక్ట్ వేసేస్తా. నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకు నన్ను నేను మర్చిపోయినా అనుకుంటారని మళ్ళీ మళ్ళీ గుర్తుకు చేస్తున్నా. డబ్బును నేను మర్చిపోతే మాత్రం నాకు చెప్పండి సార్, ఖచ్చితంగా మీ పేరు మీద కూడా తీసుకొచ్చి చిన్న సేవ నేను చేస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.